Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja.
ఈ రోజు మీకోసం ఓన్లీ 27 lakhs లోనే అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ తీసుకొచ్చాను.
ఇందులో మనకి 930 SFT నుంచి 1300 SFT వరకు ఉన్నాయి. మనం ప్రైస్ చూసినట్లయితే 3000 ఫర్ SFT అండి.
ఇలా చూసుకుంటే 931 SFT కి 27 lakhs అవుతుంది. ఇది చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది.
పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కి వరంగల్ హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టోటల్ HMD approval layout. ఇందులో ఒక మోడల్ ఫ్లాట్ చూపించుకుంటూ కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. ఈ అపార్ట్మెంట్ టోటల్ 3 ఫ్లోర్స్ ఉంటుంది, 2 బ్లాక్స్ ఉంటాయండి. ఒక బ్లాక్ కి 6 ప్లాట్స్ ఓపెన్, టోటల్ 12 ప్లాట్స్ ఉన్నాయి. అన్ని కూడా మనకి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయండి. వర్క్ అయితే 80% కంప్లీట్ అయింది. మోడల్ ఫ్లాట్ చూపించుకుంటూ కంప్లీట్ డీటెయిల్ చెప్తాను. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరంలో ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఓవరాల్ సర్వీస్ పెడితే పక్కనే ఉంది. అలాగే మనకి వరంగల్ హైవే గట్కేసర్ చౌరస్తాకి అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కి అయితే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కి అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రోకి అయితే ఓన్లీ 15 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. 15 కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి, ఎందుకంటే మనకి నారపల్లి దాకా ఫ్లైఓవర్ అవుతుంది. ఫ్లైఓవర్ కంప్లీట్ అయితే మాత్రం ఓన్లీ 20 మినిట్స్ మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. ఇక చుట్టుపక్కల చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, రోటర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అంతేకాకుండా రావిస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. ఇంకా చాలా కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. కేసర్లో అయితే నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. మనకు ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా shopping malls, hospitals, super markets ఉన్నాయి. అన్ని చెప్తున్నాను కానీ ఎగ్జాక్ట్లీ లొకేషన్ చెప్పట్లేని చూస్తున్నారా? ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మనకి పోచారం మున్సిపాలిటీ అన్నజూడలో ఉందండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. ఫ్లాట్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసిన ప్రతి ఒక్కరు షేర్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. లాస్ట్ వరకు చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇది చాలా తక్కువ బడ్జెట్ లో ఉందండి. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా మూడో ఫ్లాట్ చూసేద్దాం. అపార్ట్మెంట్ ముందు 30 ఫీట్ రోడ్ అండి. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. నేను చెప్పాను కదా, ఇదొక బ్లాక్, ఇదొక బ్లాక్ అండి. టోటల్ మనకి 3 ఫ్లోర్స్ ఉంటుంది. ఇదంతా పార్కింగ్ అండి. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, 80% వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ స్టేర్ కేస్ వచ్చేది, దానికి ఆపోజిట్ లో లిఫ్ట్ వచ్చిందండి. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇచ్చారు. మనకి గ్రౌండ్ లో కూడా ఒక ఫ్లాట్ ఉంటుందండి. ఇప్పుడు పైకి వెళ్దాం రండి. ఫస్ట్ ఫ్లోర్ లో మూడో ఫ్లాట్ ఉంది, చూపిస్తాను రండి.
స్టెప్స్ కూడా హైట్ లేకుండా చాలా స్లోప్ ఇచ్చారు. కారిడార్ వచ్చేసి 6 ఫీట్ ఇచ్చారండి. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్, ఇది వెస్ట్ ఫేసింగ్. ఇక్కడ లిఫ్ట్ వచ్చింది, దానికి ఆపోజిట్ లో స్టేర్ కేస్ వచ్చాయి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఒకసారి డోర్ చూడండి, మనకి మెయిన్ డోర్ అయితే చాలా గ్రాండ్ గా ఇచ్చారు. టేక్వుడ్ డోర్ ఇచ్చారండి. లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. 1300 SFT లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. ఇదంతా హాల్ అండి. హాల్ లో 2 విండోస్ వచ్చాయి. విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ వచ్చింది, సేఫ్టీ గ్రిల్స్ వచ్చిందండి. మనకి ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. దానివల్ల చూడడానికి అయితే లుక్ చాలా బాగా కనిపిస్తుంది. హాల్లో టీవీ పాయింట్ ఇచ్చారండి. మనకి ఎంత పెద్ద టీవీ అని వచ్చేస్తుంది. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు, కింద సెల్ఫ్స్ వచ్చాయి. మనం వుడ్ వర్క్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఫ్లాట్ మొత్తం కూడా కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ ఉంటుందండి. చూడండి, ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారు. ఇదంతా డైనింగ్ ప్లేస్. చూడండి, డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ ఉంది. డైనింగ్ ప్లేస్ నుంచి బాల్కనీ వచ్చిందండి. చూడండి, బాల్కనీ అయితే చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇక్కడి నుంచి వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూపిస్తానండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదంతా మనకి పోచారం ఎంత బాగా డెవలప్ అయింది చూడండి. అన్ని అపార్ట్మెంట్స్, Villas ఉంటాయి. రండి లోపల చూద్దాం. ఇదంతా డైనింగ్ ప్లేస్ కదా. ఇక్కడ మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి వాష్ బేసిన్. ఇది కామన్ వాష్రూమ్ అండి. తర్వాత చూద్దాం. ఇక్కడ పూజ రూమ్ చూడండి. ఒక్కరైతే ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇది ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంకా మనం వుడ్ వర్క్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుందండి. ఇక్కడ వాష్ ఏరియా చూడండి. వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనం వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వచ్చిందండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక చాలా స్పేస్ ఉంటుంది. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ విండో వచ్చిందండి. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ విండో వచ్చింది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ కామన్ వాష్రూమ్ అని చెప్పిన ఒకసారి చూద్దాం రండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. మనకి ట్యాప్స్ అని కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ సపరేట్ కబోర్డ్ స్పేస్ వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారండి డిజైన్ అయితే. ఇప్పుడు ఇందులో మనకి లైట్స్ లేవు, అయినా కానీ వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుందండి. ఇందులో attach washroom, master bedroom attach washroom.
ఇది 1300 SFT 2 BHK వచ్చింది కాబట్టి చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాం కదా, ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఇందులో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, Villas అవుతున్నాయి, ఆల్రెడీ లివింగ్ కూడా ఉంటున్నారు. మీకు చూపిస్తానండి. థర్డ్ ఫ్లోర్ లో ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఒకటే ఫ్లాట్ ఉంది, ఎదురుగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఈ ప్లేస్ మొత్తం వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అంటే మనకి పెంట్ హౌస్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, వెంటిలేషన్ బాగుంది, వ్యూ అయితే చాలా బాగుందండి. మనకి పక్కనే Villas అవుతున్నాయి, అలాగే ఓన్ గా హౌసెస్ కూడా కట్టుకుంటున్నారండి. ఆల్రెడీ లివింగ్ కూడా ఉంటున్నారు, చూపిస్తానండి. ఇక్కడ 3 హౌసెస్ ఉన్నాయండి, ఆల్రెడీ లివింగ్ ఉంటున్నారు. చూడండి, ఇక్కడ లివింగ్ కూడా ఉంటున్నారు. మనకు ఓవరాల్ అయితే చాలా దగ్గరలో ఉంది. చూడండి, పక్కనే సర్వీస్ రోడ్ ఉంది. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. చూడండి, అంతా కూడా పోచారం ఎంత బాగా డెవలప్ అయిందో నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా. పోచారం అయితే చాలా బాగా డెవలప్ అయింది. ఇక్కడ ఏరియాలో చూసే వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకైతే 930 SFT లో ఉందండి.
ఇది మాత్రం కేవలం 27 lakhs లోనే వస్తుంది.
3000 ఫర్ SFT అని చెప్పాను కదా, ఈ ప్రైస్ లోనే ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్ఎన్టీస్ అండి. ఎమ్ఎన్టీస్ వచ్చేసి పార్కింగ్ వస్తుంది. అలాగే లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇచ్చారు. 24 hours power backup ఉంటుంది. అలాగే చుట్టూ కూడా సోలార్ ఫెన్సింగ్ ఇస్తున్నారు. ఫ్లాట్ మొత్తం కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు. ఇవన్నీ ఎమ్ఎన్టీస్ అంటే వీటికి మొత్తం ఎక్స్ట్రా చార్జెస్ లేవు, ఇంక్లూడింగ్ ప్రైస్ లోనే ఉంటుంది. ఇక్కడ ఏరియాలో చూసే వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడు నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ సైట్ రావచ్చు. ఇన్ఫోసిస్ లో వర్క్ చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.